Khulla Talks T V effect వడ్ల కొనుగోలు కేంద్రాలను ప్రారంభించాలని వచ్చిన కథనానికి స్పందించిన దుబ్బాక ఎమ్మెల్యే దుబ్బాక పట్టణంలోని పలు కేంద్రాలు ప్రారంభం. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో ఎమ్మెల్యే ఈ రోజు పర్యటన చేశారు. పర్యటనలో భాగంగా పలు వడ్ల కొనుగోలు కేంద్రాలను ఆయన ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతులకు ఉపయోగకరంగా ఉండే విధంగా ప్రాజెక్టులు నిర్మాణం చేయడం జరిగిందని ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు.
జరాగా నువ్వు తర్వాత పెడతా.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉప కాలువలు నిర్మాణం చేయడంలోనే విఫలమైందని విమర్శించారు. గతంలో వందల ఎకరాలు సాగు చేయాలంటే ఇబ్బంది ఉన్న ప్రాంతంలో నేడు వేల ఎకరాలు సాగు జరుగుతుందంటే బీఆర్ఎస్ పార్టీ కృషి ఏనని గుర్తు చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలోని చల్లాపూర్, దుంపలపల్లితో పాటు మున్సిపాలిటీ పరిధిలోని గ్రామాల్లో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులు వ్యవసాయం చేయాలంటేనే భయపడాల్సిన పరిస్థితి నెలకొందన్నారు. సరైన సమయంలో యూరియా విత్తనాలు దొరకక ఇబ్బంది పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. కేసీఆర్ హయాంలో ప్రాజెక్టులు నిర్మాణం చేసి రైతుల సంక్షేమం కోసం కృషి చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ఆ నీటిని హైదరాబాద్కు తరలించాలని చూడడం సరైంది కాదన్నారు.
జరాగా నువ్వు తర్వాత పెడతా.
ప్రాజెక్టు నీటిని రైతులకు సరఫరా చేసిన తర్వాతనే పట్టణ ప్రాంతాలకు తరలించాలని, లేదంటే రైతులతో కలిసి ఆందోళనలు చేస్తామని హెచ్చరించారు. రైతులకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇరవై నాలుగు గంటల విద్యుత్ సరఫరా చేస్తే నేడు ఎనిమిది గంటలు కూడా నాణ్యమైన విద్యుత్ సరఫరా కావడం లేదని విమర్శించారు. రైతులను ఇబ్బంది పెట్టే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తే సహించేది లేదని హెచ్చరించారు.
వర్గంలో ప్రతి నియోజక ప్రతి మండలంలో కూడా ఐదు నుంచి ఆరు వేల ఎకరాలు మరి అదనంగా సాగు చేస్తానికి అన్ని విధాల మరి వాటర్ ఉన్నది. ఖాళీ కాలువలు లేక ఆగిపోయింది. మరి మేము ఖచ్చితంగా ఇక్కడ నుంచి హైదరాబాద్కు నీళ్లు తీసుకెళ్తా అంటుర్రు, ఇంకా వేరే వేరే జిల్లాలకు తీసుకెళ్తా అంటుర్రు. మరి నష్టపోయింది మా దుబ్బాక, మా తొగుట, మా దౌలతాబాదు, మా రాయపోలు. మరి వాటర్ ఉన్నది, ఖాళీ కాలువలు లేక ఆగిపోయింది. మరి మేము ఖచ్చితంగా ఇక్కడ నుంచి హైదరాబాద్కు నీళ్లు తీసుకెళ్తా అంటుర్రు, ఇంకా వేరే వేరే జిల్లాలకు తీసుకెళ్తా అంటుర్రు. మరి నష్టపోయింది మా దుబ్బాక, మా తొగుట, మా దౌలతాబాదు, మా రాయపోలు, మరి మా మిడిదొడ్డి. మేము నష్టపోయినాము, మా రైతులు మునిగిపోయి ఇబ్బందుల పాలైనరు. మరి మాకు ఖచ్చితంగా నీళ్లు ఇచ్చినాకనే మీరు హైదరాబాద్కు నీళ్లు తీసుకుపోవాలని చెప్పి మా రైతుల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా రైతులకు నీళ్లు ఇవ్వకపోతే, మరి మా ప్రాజెక్టు పూర్తి చేయకపోతే, మీరు హైదరాబాద్కు నీళ్లు తీసుకపోతే మరి రైతులు పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. మరి పెద్ద ఎత్తున మరి ధర్నా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఈరోజు మరి కరెంటు కూడా పూర్తిగా రావడం లేదు. మరి కరెంటు కూడా గతంలో మరి ఇరవై నాలుగు గంటలు కరెంటు వచ్చేది. ఈ రోజు చూసినట్టయితే ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు కూడా రావడం లేదు. అది కూడా నాణ్యమైన కరెంటు కూడా రావడం లేదు. ఏ గ్రామం పోయినా కానీ మరి గతంలో మేము గిడ్డంగులు కట్టినాం రైతుల కోసం. మరి ఈ రెండు సంవత్సరాలు పూర్తి అవుతున్నది. ఏ గ్రామంలో ఇప్పటి వరకు కూడా ఒక గిడ్డంగి కట్టిన పరిస్థితి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ కూడా ఈ రోజు వరకు దాఖలాలు లేవు. మరి గతంలో అన్ని గ్రామ పంచాయతీలలో కూడా మరి గిడ్డంగులు కట్టి, మరి అన్ని మరి రైతు సంఘాలు కట్టి, మరి రైతు సంక్షేమ సంఘాలలో, మరి రైతు వేదికలలో మరి దాని గురించి, ధాన్యం గురించి, మందు సంచుల గురించి, యూరియా గురించి, అమోనియా గురించి, మరి దుక్కి మందు గురించి ప్రతి నెలకొకసారి రివ్యూ పెట్టుకునే పరిస్థితి ఉండే. ఇవాళ దేని మీద కూడా ప్రభుత్వము మరి పట్టించుకునే దాఖలాలు లేవు. ఈసారి మొన్న వర్షాకాలంలో కూడా, పోయిన వర్షాకాలంకు ఈ వర్షాకాలంకు.